ఇవి నిమ్మకాయలు ఎలా స్టోరేజ్ చేసుకోవాలి, ఎలా ఒక చాలా రోజులు నిలువ ఉండాలి అని చూపిస్తాను. ఇప్పుడైతే నిలువ ఉండే చూపిస్తాను. ఇంకొకటి అయితే మనం ఇలా పెట్టుకుంటే అప్పటికప్పుడు వంట చేసేటప్పుడు గబామని చేసుకోవాలంటే కట్ చేసి పిండుకోవాలంటే లేట్ అవుతుంది కాబట్టి ముందుగానే మనం కట్ చేసి స్టోర్ సాను చేసి పెట్టుకోవచ్చు. రసము ఎన్ని ఎన్ని మంత్స్ అయినా ఉంటుంది, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయినా చెడకుండా ఉంటుందన్నమాట. ఇది అది రెండు చూపిస్తాను ఎలాగా అనేసి. ఇప్పుడు మనము న్యూస్ పేపర్స్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా అన్నీ ఇలా రోల్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలాగే అన్నీ నిమ్మకాయ ఒక్కొక్క నిమ్మకాయను సపరేట్ సపరేట్ పేపర్లో మనము ఇలా మడిచేసి ఇలా ఒక కవర్లోకి అన్నీ వేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటుందన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు తేమ తడి తడిగా ఉంటుంది కదా, ఆ తడి వచ్చినప్పుడు ఈ పేపర్ అనేది ఫస్ట్ లాక్కొని తర్వాత లోపలికి పోతుంది కాబట్టి తొందరగా డ్యామేజ్ కాకుండా ఉంటుందన్నమాట. ఇలా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకొక రకము అది చూపిస్తాను ఎలాగాని చెప్తే యూజ్ అవుతుందని ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఇవి నిమ్మకాయలు, నాటి నిమ్మకాయలు అనమాట. రసం బాగుంటాయి. మనం ఇలాగే పెడితే వన్ మంత్ ఉంటుందేమో నిమ్మకాయలు, లేదు అంటే ట్వంటీ డేస్ థర్టీ డేస్ కొనుక్కొని వస్తే ఒక ట్వంటీ డేస్ ఉంటుంది అంతే. మనం చెట్లో కోసి ఫ్రిడ్జ్లో పెడితే వన్ మంత్ ఉంటుంది అంతే, దానిపైన అయితే ఉండదన్నమాట. అప్పుడు ఏం చేయాలి అంటే, నిలువ ఉండాలి అంటే దీన్ని కట్ చేసి నిమ్మకాయ రసంని వన్ ఇయర్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. అది ఎలాగాని మీకు చూపిస్తాను. ఒక నాలుగు నిమ్మకాయలు ఉన్నాయి నా దగ్గర, పెద్ద పెద్దవి. కొద్దిగా షుగర్ కావాలి, కొద్దిగా ఉప్పు కావాలి. ఇలా గాజు బాటలు ఉంటే ఇది చూడండి కొద్దిగా ఉంది, మీకు చూపిస్తామని అలాగే పెట్టాను. వన్ ఇయర్ అవుతుంది. ఇలా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. వన్ ఇయర్ వరకు అలాగే ఉంటుంది. మనం ఎప్పుడు దేనికి కావాలన్నా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ నిమ్మకాయలు కట్ చేసుకొని రసం తీసి పెట్టుకుంటాము. ఇలా అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ రసం తీసుకోవాలి. ఒక బౌల్లోకి రసం తీసుకొని ఆ రసంలోకి ఉప్పు షుగర్ వేసి మిక్స్ చేసుకొని తర్వాత ఇందులో గింజలు అవన్నీ ఉంటాయి కదా, వడగొట్టుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట.
ఇలా మొత్తం రసం పిండుకున్నాక మనము ఉప్పు దానికి ఎంత చూసుకొని, ఎందుకంటే మళ్ళీ మనము దేనికైనా వాడుకున్నప్పుడు ఉప్పు వేసింటాం కాబట్టి చూసుకొని ఇప్పుడు నిమ్మకాయ అన్నం కలపాలి. ఇది ఇందులో ఆల్రెడీ ఉప్పు వేసింటాం కాబట్టి చూసుకొని కలుపుకోవాలన్నమాట. ఉప్పు షుగరు బాగా కలి కలిసేంత వరకు ఇలా కలబెట్టి తర్వాత వడగట్టి స్టోర్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్, ఇప్పుడు ఉప్పు షుగరు అంతా బాగా మిక్స్ అయింది. ఇప్పుడు మనము మరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, రసం అంతా తీసుకొని ఇదన్నీ పారేయాలి, ఇదొద్దు. ఈ రసంని మనము గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు మనకి నిమ్మకాయ రసము రెడీగా ఉంటుంది. జ్యూస్ చేసుకోవాలా అప్పటికప్పుడే తొందరగా అయిపోతుంది. లెమన్ లేనప్పుడు ఇది తొందరగా ఉంటుంది, తొందరగా చేసుకోవచ్చు అనమాట. ఈ చిట్కా మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. అలాగే ఇంకొక చిట్కా చెప్తాను. ఇప్పుడు నిమ్మకాయ రసం తీసేసాక ఈ తొక్కలంతా ఇలా సన్నగా కట్ చేసి ఆరబెట్టి, ఎండలో ఆరబెట్టేసి తర్వాత మనము కుక్కర్లో అన్నం గిన్నె అన్నీ పెట్టుకుంటాం కదా, కింద అడగంటకుండా కుక్కరు నీట్గా ఉండేదానికి ఒక రెండు బద్దలు వేసుకొని చేసుకుంటాం అన్నమాట మేము. మీరు సను ఇలా ట్రై చేసుకోవచ్చు కావాలంటే.
కుక్కర్ కడిగే పనే ఉండదు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మరొక చిట్కాతో మీ ముందు కలుసుకుంటాను. బాయ్.